Breaking news చూస్తున్నాం. ఈ నెల ముప్పై ఒకటి జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో మాజీ సీఎం kcr పర్యటించనున్నారు. నీళ్లందక ఎండిపోతున్న పంట పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి కరువుకు అల్లాడుతున్న రైతాంగానికి ధైర్యాన్ని నింపేందుకు బీఆర్ఎస్ అధినేత kcr జిల్లాల పర్యటన చేపట్టనున్నారు. ఇక kcr పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ రామ్, చెప్పండి, ఇక kcr పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good morning Shalini. రేపు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా మండు టెండల్లో చాలా చోట్ల కూడా పంటలు ఎండిపోతున్న ప్రాంతాలను కూడా పరిశీలించేందుకు సిద్ధమయ్యాడు. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా జనగా జనగామ, సూర్యాపేట, నల్గొండ ఈ మూడు జిల్లాలలో కొన్ని నియోజకవర్గాల్లో పంట పొలాలను పరిశీలిస్తారు. ఇప్పటికే గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో ఈ పంట పంట పొలాలను, ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులకు ఓదార్స్తున్నారు. ప్రభుత్వం అయినా కూడా స్పందించట్లేదు. ఎకరాకు పంట ఎండిపోయిన పంట నష్టం ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, అదేవిధంగా జనగామ జనగామ జిల్లాలో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా మెదక్లో మా ప్రస్తుత దుబ్బాక ఎమ్మెల్యే కొత్త కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు వీళ్ళందరూ కూడా ఇట్లాంటి నేతలందరూ కూడా ఈరోజు చాలా చోట్ల పరిశీలించి రైతులకు అండగా నిలిచేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందక రైతులు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. చాలా చోట్ల నీరు అందక, కరెంటు సరిగా లేక ఈ పంటలు ఎండిపోతా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేవలం రాజకీయమైన విమర్శలు, ప్రతి విమర్శల మీద దృష్టి పెట్టింది కానీ రైతుల సమస్యల మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి ఏదైతే చాలా చోట్ల పంటలు ఎండిపోయి ఏ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుసుకునేందుకే క్షేత్రస్థాయిలో పర్యటించే వాళ్ళ యొక్క ఇబ్బందులను తెలుసుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి kcr రేపు మొత్తం రేపు ఆదివారం సందర్భంగా రేపు మొత్తం కూడా నల్గొండ, సూర్యాపేట, జనగామ ఈ మూడు జిల్లాల్లో కూడా పర్యటించి రైతులకు అండగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నారు. Shalini.
Thank you Ram. B R S నుండి నేతలందరూ వలస వెళ్లిపోతున్న